దివంగత సీనియర్ నటుడు చలపతిరావు వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టిన రవిబాబు ప్రస్థానం ప్రత్యేకమైంది. ఆయన మొదట్లో అమెరికాలో ఉన్నత చదువులు అభ్యసించి అక్కడే కొంతకాలం ఉద్యోగం కూడా చేశారు. అయితే చిన్నప్పటి నుంచి తండ్రి సినిమాల్లో ఉండడంతో తెలియకుండానే ఈయనకు కూడా సినిమాలపై మక్కువ పెరిగింది. అలా ఉన్నత జీవనాన్ని వదులుకొని ఇండియాకు తిరిగొచ్చాడు. అయితే అమెరికాలో ఉన్నప్పుడు అక్కడే దర్శకుడిగా శిక్షణ తీసుకున్నాడు. దర్శకుడిగా తన కలలను నెరవేర్చుకోవాలి అనుకున్నప్పటికీ కెరియర్ ఆరంభంలో నటుడిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. చిన్న చిన్న పాత్రలు చేస్తూ ఆ తర్వాత తనదైన విలనిజంతో, కామెడీతో ప్రేక్షకులను మెప్పించి విలక్షణ నటుడిగా గుర్తింపు పొందాడు. సాధారణంగా మీడియాకు, ఇంటర్వ్యూలకు దూరంగా ఉండే రవిబాబు ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొని టాలీవుడ్లో చర్చనీయాంశమైన పలు విషయాలపై ఓపెన్ అయ్యాడు. ముఖ్యంగా యాక్టింగ్, ఓవర్ యాక్టింగ్ గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో సంచలనం సృష్టించాయి. ఈ రెండింటి మధ్య తేడాను వివరిస్తూ సహజ నటనకు ప్రాధాన్యత ఇవ్వాలని, అనవసరమైన ఎక్స్ప్రెషన్స్, అతిశయోక్తులు పాత్రలకు చేటు చేస్తాయని ఆయన ఘాటుగా చెప్పాడు. కానీ తెలుగు ఇండస్ట్రీలో చేయాల్సిన దానికంటే ఓవర్గా చేసినప్పుడే సూపర్ యాక్టర్ అంటారంటూ సెటైర్లు వేశాడు రవిబాబు. తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన అంశాలను, ముఖ్యంగా ఇండస్ట్రీలో హీరోయిన్ పూర్ణతో తనకు లింకులు ఉన్నాయనే పుకార్ల గురించి కూడా రవిబాబు ఈ ఇంటర్వ్యూలో ప్రస్తావించాడు. హీరోయిన్లతో లింకులు అనే విషయాన్ని తేలికగా తీసుకుంటూ ఇవన్నీ కేవలం ఇండస్ట్రీలో వినిపించే రూమర్లు మాత్రమే అని కొట్టిపారేశాడు. తన పనిపైనే తన దృష్టి ఉంటుందని, ఇలాంటి ఊహాగానాలకు తాను ప్రాధాన్యత ఇవ్వనని స్పష్టం చేశాడు. అనవసరంగా అమ్మాయిని ఇందులోకి లాగొద్దన్నాడు రవిబాబు. అంతేకాదు, ప్రీ రిలీజ్ ఈవెంట్లలో హీరోలను పొగట్టాలు, ఒకరి గురించి మరొకరు డబ్బా కొట్టడాలు, ఏవీలు ప్లే చేయడంపై కూడా సెటైర్లు వేశాడు రవిబాబు. నాలుగు ప్రముఖ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇచ్చేసి ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తే ప్రమోషన్ అయిపోతుంది అనుకుంటున్నారంటూ కామెంట్ చేశాడు. మొత్తం మీద రవిబాబు తాజా ఇంటర్వ్యూ ఆయనలోని విలక్షణత్వాన్ని, ముక్కుసూటితనాన్ని మరోసారి వెల్లడించింది. విదేశీ విద్య, ఉద్యోగాన్ని వదులుకొని సినిమా రంగంలోకి రావడం, నటుడిగా, దర్శకుడిగా తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోవడం, వీటన్నింటితో పాటు నటనలోని లోతుపాతులు, ఇండస్ట్రీలో వ్యక్తిగత అంశాలపై ఉండే పుకార్లను నిర్మోహమాటంగా చెప్పడం ద్వారా రవిబాబు తన బోల్డ్ యాటిట్యూడ్ను ప్రదర్శించాడు. ఈ సంచలన ఇంటర్వ్యూ చాలా రకాలుగా వార్తల్లో నిలిచింది.